Welcome అండి Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే మన టాపిక్, పరిస్థితులు ఎలా ఉన్నా మనం ఏమన్నా పని చేయదలుచుకుంటే ఆ పరి ఆ పనిని పూర్తి చేయాలి. ఎట్టి పరిస్థితులను నేను ఏ పనిని ఏది మనం ఇలాగ పెట్టి చేద్దాము అని కరెక్ట్గా నేను డిసైడ్ అవుతామో దాన్ని పూర్తి చేయడం చేసుకోవాలి. ఈ పరిస్థితులు బాగోలేవు, ఇవి బాగోలేవు, ఓ బాగోలేవు అని కుంటి సాకులు చెప్తూ మన కృషిని ఆపకూడదు. మనం చేసే పనిని మనం దీక్షగా చేస్తూ ఉండాలి. అప్పుడు దేంట్లో అయినా మనం విజయం సాధించగలుగుతాం. లేదు మనం ఏదైనా ముందుకు వెళ్ళాలి అనుకుంటే పట్టుదల, దీక్ష, కృషి మూడు ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతాం. ఇలాంటివి చేయగలిగితేనే మనం ఎదగలుగుతాం కూడా జీవితంలోనే. ఏదైనా ఒక లక్ష్యం మనం ఏర్పరచుకున్నాం అనుకోండి, ఎన్ని పరిస్థితులు ఎన్నో అడ్డంకులు వస్తాయి జీవితంలో అన్న తర్వాత ప్రతి ఒక్కరికి ఎన్నో రకాల అడ్డంకులు వస్తాయి. వాటిని అధిగమించుకొని మన కృషిని, మన ఫలితం, మన పనిని ఎలాగోలాగా సాధించాలి సాధించాలి పట్టుదల, దీక్ష ఉందనుకోండి, ఆటోమేటిక్గా సాధించగలుగుతాం. లేదు అనుకోండి మన విజయమే ఉండదు మనకి. అలా మనం పట్టుదలగా వెళ్ళామనుకోండి, మన విజయం మనకే విజయం మననే వరిస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏమంటుంటే మనం ఏదైనా పని చేస్తే వాళ్ళు చూడలేదు, వీళ్ళు పొగడలేదు, వీళ్ళు చెయ్యలేదు, మనకి మనకి భుజం తట్టలేదు, మనకు ప్రోత్సహించలేదు, ఇలా రకరకాలు అనుకున్నాం. అవి ఏవీ చూడకండి. వచ్చి చేశారా ఓకే, వెల్ అండ్ గుడ్. చేయలేదనుకోండి, మీ పనిని మీరు పట్టుదలగా చేశారనుకోండి, గ్యారంటీగా విజయం మిమ్మల్ని వరిస్తుంది. సత్సంబంధాలని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకండి. మంచి మంచి ఫ్రెండ్ మంచి మంచి వాళ్ళతో పరిచయాలు కానీ, మంచి మంచి వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ, మంచి మంచి పుస్తకాలతో అనుబంధాలు కానీ, ఇలాంటివి ఎప్పుడు ఏమిటి వీళ్ళలాగే అంటారు, వీళ్ళలాగే చెప్తారు అనకండి. అటువంటి వాళ్ళు ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. అలాంటి కొంతమంది చెప్పే మాటలండి ఎంతో చక్కగా ఉంటాయి, ఎంతో హాయిగా ఉంటాయి. అంటే ఈ హాయి అంటే మనసుకు హాయి ఎలాగో ఉంటుంది అనుకోండి, మనలోనే తెలియని ఉత్సాహం వస్తుంది, తెలియని ఆనందం వస్తుంది, మనం ఏదేదో చెయ్యాలని రెట్టింపు ఉత్సాహం కూడా మనకు వస్తుంటుంది ఇలానే వింటుంటే. లేదు ఏమీ ఇలాంటి అలాంటి వాళ్ళు మాటలు వినలేదు కానీ ఇంట్లో కూర్చుంటామా, గోడు కొరుకున్నామా, పడుకున్నామా, ఫోన్ చూసామా, టీవీ చూసామా కాదండి. మనం కూడా ఏ అవతల వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఇంత ఉత్సాహంగా ఇంత ఇలా పాజిటివ్గా చెప్తున్నారు కదా, ఆ పాజిటివ్ని మనం కూడా తీసుకుని మనం కూడా ఏదైనా చేద్దాము అనే ప్రయత్నం చేయండి. దీనికి వయసుతో పరిమితి లేదు. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా, తొంభై ఏళ్ళు ఓపిక ఉన్న వాళ్ళు, వందేళ్ళు వాళ్ళు, ఎనభై ఏళ్ళ వాళ్ళు ఎవరన్నా చేయడానికి ప్రయత్నం చేయండి. అవతల వాళ్ళు చెప్పేది మీకు అందరూ మీకు ఏదైనా చేతనైన పని ఉంది, విన్నారు, చూసారు, లేకపోతే మీకు ఎవరో చెప్పారు, ఈ మూడిట్లో ఏది జరిగినా కూడా మీరు చెయ్యడానికి ప్రయత్నం చేయండి. ముందే నా వల్ల కాదు అనేసి కూర్చోకండి. ఏదైనా కూడా మనం చేస్తేనే ఫలితం, కృషి చేస్తేనే ఫలితం బాగుంటుంది, విజయం మనం వరిస్తుంది. అలాగేనండి బంధాలు, బంధుత్వాలు, స్నేహితులు, తర్వాత చుట్టాలు, లేకపోతే చుట్టుపక్కల ఉన్నవాళ్ళు, ఎవరితోటైనానండి సత్సంబంధాలు పెంచుకొని చక్కగా మాట్లాడడం నేర్చుకోవాలి. చాలామంది ఎవరితోటి పక్క వాళ్ళతో ఆ పక్క వాళ్ళతో మాట్లాడరు, ఒంటరిగా మిగిలిపోతూ ఉంటారు. అలా కాదండి, నలుగురితో మాట్లాడితే అదో రకం వాతావరణం మన మనసుకు కానీ, ఒంటికి కానీ, ఇంటికి కానీ అన్ని మార్పులు చాలా వస్తాయి.
అలాంటి వాళ్ళతో సత్సంబంధాలు ఏర్పరచుకుంటూ ఉండాలి. ఇప్పుడండి ఎవరివైనానండి ఒక్కొక్కళ్ళు ఉంటాం ఇంట్లో అని అనుకోండి, నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్ పెట్టారు కూడా, ఒంటరిగా ఉన్న వాళ్ళు ఏం చే- ఒంటరిగా ఉన్న వాళ్ళకి చాలా ముఖ్యమండి. ఒక ఇద్దరు ముగ్గురు పెట్టారు కామెంట్, ఒంటరిగా ఉన్న వాళ్ళు ఎలా బతకాలండి, ఎలా జీవించాలండి అని. ఇదివరకు నేను ఏదో ఇలాంటి టాపిక్ పెట్టాను. ఒంటరిగా ఉన్న వాళ్ళేనండి, చుట్టుపక్కల వాళ్ళతో సత్సంబాలు ఎంతసేపు మన వాళ్ళు అని రారు కదా, ఎవరి బిజీ లైఫ్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి ఓపికలు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి మనం ఎక్కడున్నామో అక్కడ మన చుట్టుపక్కల, మనం ఒక అపార్ట్మెంట్లో ఉన్నాం, మన అపార్ట్మెంట్లో నలుగురిని మంచి చేసుకొని మంచిగా ఉండి మాట్లాడి మనకి తోచిన పని చేస్తూను, మేమేమి చెయ్యం అపార్ట్మెంట్ మనం ఎందుకు చెయ్యాలని కూర్చోకుండా, ఇంటి అపార్ట్మెంట్లో ఏమైనా సర్వీస్ చెయ్యాలంటే చెయ్యండి, లేదా గుడికి వెళ్ళి సర్వీస్ చేయాలంటే చేయండి, లేదు మీ పక్కన ఉన్న వాడికి ఏమైనా హెల్ప్ కావాలంటే చెయ్యండి. ఎంతసేపు ఇంట్లో గిరిగీసుకుని కూర్చుంటే మటుకు ఒంటరితనం అన్నది ఎప్పటికీ ఒంటరితనం అయిపోతుంది. ఇప్పుడు పోయిన వాళ్ళతో మనం పోలేము, మనం ఉన్న జీవితాన్ని మనం ఎలా గడపాలన్నది ఆలోచించాలి. ఏం చేయగలుగుతాం, ఏమీ చేయలేము, పోయిన వాళ్ళు తేలేము. మన జీవితాన్ని మనం ఒక వేరే బాటలోకి తిప్పుకోవాలి, మలుపు తిప్పుకోవాలి. అదే పూర్వంలాగే నేను ఉంటాను, పూర్వంలాగే నేను చేస్తానంటే ఇక తప్పదు. కొంత కొన్ని సమస్యలు వచ్చినప్పుడు ఇప్పుడు చిన్న చిన్న పిల్లలే అలా ఒంటరి ఒంటరి వాళ్ళు అవుతారు, పిల్లల్ని పెట్టుకొని ఉంటారు, చదివించుకుంటూ చేసుకుంటూ పిల్లల్ని నేను. అలాంటి వాళ్ళకి ఏంటంటేనండి, ఈ నలుగురితో సత్సంబంధాలు ఏర్పడింటే ఎవరితో ఏ సాయం వస్తుందో, ఎవరు ఏ మాట సాయం చేస్తారు, ఎవరు ధన సాయం చేస్తారు, ఇంకేమన్నా ఎవరితో ఏ అవసరం పడుతుందో. కాబట్టి తప్పకుండాను సత్సంబంధాలు నలుగురితో పెంచుకోండి. తర్వాత మనకి నిజమైన క్రమశిక్షణ ఎప్పుడు వస్తుందండి? మన ఆలోచనలతోటే వస్తుంది. మనం తీసుకునేది మంచి ఆలోచనలు అయితే మంచి పనులు అవుతాయి, చెడ్డ ఆలోచన అంటే చెడ్డ అంటే నెగిటివ్ థింకింగ్ వస్తే నెగిటివ్గానే అవుతాయి. కాబట్టి మనం ఆలోచించి ఏ పని చేసినా అలా నెగిటివ్ ఆలోచన వచ్చినప్పుడు వాటిని పారద్రోలి పాజిటివ్ ఆలోచనలు తీసుకొని వాటిని మనం అలా పొడిగించుకొని పెద్దవి చేస్తుంటే వాటిని ఆ పాజిటివ్ ఆలోచన ఒకటి వచ్చింది దాన్ని ఇంకా పాజిటివ్గా ఇంకా పాజిటివ్ ఇంకా ఈ పని చేస్తే ఇంకా ఈ పని చేస్తున్నా ఆలోచించుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనలో కూడా మార్పు వస్తుంది. పాజిటివ్ ఆలోచనలు పెరుగుతున్న కొద్దీ మనకి ఎంతో అసలు మానసిక ఉల్లాసం చాలా కలుగుతుంది. అంతేకాదు మనం చేసే పనుల మీద కూడా మనం ఎంతో విజయం సాధించగలుగుతాం. ఆ పాజిటివ్ థింక్ మన మీద మనకి నమ్మకం, మన మీద మనకు ఉన్న పాజిటివ్ ఆలోచనలు చేసుకున్నాం అనుకోండి, మన గ్యారంటీగా మన మీద మన నమ్మకం వచ్చి మనం ఎంతో విజయం సాధించగలుగుతాం. కొన్ని ఏంటంటే ఆరోగ్యకరమైన అలవాట్లు అనుకుంటాం. ఎందుకు తొంభై ఏళ్ళు బతుకుదామా, ఎనభై ఏళ్ళు బతుకుదామా, వాటి గురించి కాదండి. ఉన్నంతకాలం ఎవరికీ బర్డెన్ అవ్వకూడదు, మన పని మనం చేసుకోవాలని ఆరోగ్యంగా బతకడానికి ఆరోగ్యకరమైన అలవాట్లు చేసుకుంటాం. అంతేగాని మనం వెయ్యేళ్ళు వందేళ్ళు నూట యాభై ఏళ్ళు బతికిద్దాం దీర్ఘాయుష్షు కోసం మనం మంచి అలవాట్లు చేసుకోకర్లేదు. మన పని మనం చేసుకొని మనం ఎవరికీ బర్డెన్ అవ్వకుండా మనం హ్యాపీగా ఉండడం కోసం ఆరోగ్యకరమైన అలవాట్లు చేసుకోవాలి.
కొంతమంది ఎనభై ఏళ్ళు, అరవై ఏళ్ళు, డెబ్భై ఏళ్ళ నుంచి కూడానండి మన్ ఇంటికే పరిమితం అయిపోతారు, మంచానికే పరిమితం. ఏంటంటారు వాళ్ళు, ఎందుకు అవుతారు అంటున్నారు? ఆ సరైన ఆలో అలవాటు లేక, మంచి అలవాటు లేక. ఎందుకంటే నేను చెయ్యలేను, నేను నడవలేను, నేను వ్యాయామం చేయలేను, నేను పని చేయలేను, నేను తినలేను, నేను పడుకోలేను, ఇలా అనుకుంటే అన్నీ నెగిటివ్గా ఆలోచించబట్టి, లేదు నేను చెయ్యగలను అని మొండిగా లేవండి. నొప్పులు ఉంటాయి, ఒళ్ళు నొప్పులు అంటారు, కాళ్ళు నొప్పులు అంటారు, ఉంటాయండి అందరికీ. కొంత వయసు వచ్చాక ఆటోమేటిక్గా ఒంట్లో శక్తి సన్నగిల్లుతుంది, ఇవన్నీ రావడం కామన్. వచ్చే మనం మంచం మీద పడుకుంటే మనం ఏమీ మన ఎవ్వరూ మళ్ళీ పైకి తీసుకురాలేరు. మనది మనమే చేసుకోవాలి. మన మనకి మనమే భుజం తట్టుకొని శభాష్ నేను లేవగలను, నేను చేయగలను, నేను వాకింగ్ చేస్తాను. మీరు ఒక్కసారి రోడ్డు ఎక్కిపోయో పార్క్ వెళ్ళిపోయో ఎక్కడికో ఎక్కర్లేదు. మీ ఇంట్లో మీరు, మీ బెడ్రూమ్లో మీరు, మీ హాల్లో మీరు మెల్లమెల్లగా అడుగులు వేయడం నేర్చుకోండి. మెల్లిగా అడుగు అంటే ఇప్పుడు చిన్నప్పుడు అడుగులు ఎలా వేసేటప్పుడు ఎలా నేర్చుకుని తొట్టపడిపోతూ పడిపోతూ భయపడిపోతాము, భయపడుతూ ఉంటాము. అప్పుడు అమ్మా నాన్న చేయి పట్టుకునేవారు. ఇప్పుడు మనకెవరు అమ్మా నాన్న? మన చేతి కర్ర. అదే మనకి అన్నీను. ఎవరో వచ్చి పట్టుకోవాలి, పిల్లలు చూడలేదు, పిల్లలు చేయలేదు, పిల్లలు పట్టుకోలేదు అని కాదండి. మీది మీది మంది మనం చేసుకోవాలి. ఓ చేతి కర్ర పట్టుకొని నడుస్తూ ఉంటే ఆటోమేటిక్గా అడుగులు పడితే మీకు మనోధైర్యం వస్తుంది. నేను చేయగలను, నేను నడవగలను, నేను నేను ఎక్సర్సైజ్ చేయగలను, నేను ఏదైనా ఇది కాకపోతే నేను ఏదో పాట పాడగలను. ఈ రకరకాల ఆలోచనలు మనలో ఉన్నవన్నీ కూడా, అణిగిపోయినవన్నీ కూడా మనకి మనమే పాజిటివ్గా ఆలోచించుకొని పైకి తీసుకొని వాటిని మళ్ళీ అమలు పరుచుకుంటూ ఉండాలి. రాలేదు అని ఇప్పటిదాకా ఉండిపోయిన వాళ్ళందరూ కూడా ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఒక్కోసారి ఏమన్నా పనులు చేస్తాం, అందులో ఓడిపోతాం, చేతకానితనం అయిపోతుంది. ఇంట్లో పెద్దవాళ్ళమైతే చేతకానితనం, బయట పిల్లల గేమ్స్ వాటని. అయితే అదైతే చేతకానితనం అంటే సరిగ్గా చేయలేక, సవ్యంగా చేయలేకపోతే చేతకానితనం కాదు, సవ్యంగా చేయలేకపోతాం. అయితే ఈ సవ్యంగా చేయలేదని వదిలేస్తామా? వదిలి వదిలేయద్దు. వదిలేస్తారు చాలామంది, నాకు ఇది రాలేదే అందుకే వదిలేశాను, నాకు ఇది చేత కాలేదు అందుకే వదిలేశాను అంటే చేత కాదు అనే మొక్క మన నోట్లోంచి ఏది నాకు రాదు, నాకు తెలియదు అనుకో. తెలియదు అంటే కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు మనకు తెలియదు అని ఒప్పుకోవచ్చు. ఏదైనా చేత కాదు అవతల వాళ్ళు చెప్పినప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి. అవతల వాళ్ళు చేసినప్పుడు చాలా జాగ్రత్తగా చూడండి. మీకు అది అవసరము అనుకుంటే, చెయ్యాలి అనుకుంటే చూడండి. ఒకసారి ఫెయిల్ అయిపోతారు, రెండుసార్లు ఫెయిల్ అవుతారు, మూడోసారి ఎక్కడ ఫెయిల్ అవుతున్నారో మీ తప్పును మీరు చూసుకోండి. ఆ నాలుగో మూడోసారి నాలుగోసారి సక్సెస్ అయిపోతుంది, మీరు సాధించగలుగుతారు. అప్పుడు ఆ ఆనందం ఎంత అంత కదండి. అందులో విజయం సాధించమంటే ఎంత ఆనందంగా, ఎంత హాయిగా, ఎంత సంతోషంగా ఉంటాం. కాబట్టి ఎప్పుడూ కూడా అలా అనుకోకండి, నాకు చేత కాదు, నాకు రాదు, వాళ్ళే విజయం సాధిస్తున్నారు, వాళ్ళే బాగుంటున్నారు అని అనుకోద్దు. నాకు వచ్చును, నాకు వచ్చిన నాకు వచ్చును, నాకు నేను చేయగలను చేయగలనని మీరు ప్రయత్నం మనస్ఫూర్తిగా మనసు పెట్టి ప్రయత్నం చేయండి. రెండు మన పరాజయంలోనే మనం ఎక్కడైతే చ పని చేత కాకుండా పాడు చేసామో ఆ పనిలోనే మనం తప్పు తెలుసుకొని మనం ముందుకు వెళ్ళగలుగుతాం. తప్పు తెలుసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా ముందుకు వెళ్ళగలుగుతాం, మన తప్పును మనం దిద్దుకోగలుగుతాం.
ఇంకోటి ఏంటి, మన జీవితంలో ఏది చేయాలన్నా ఒక ప్లాన్ ఉండాలి, ప్రణాళిక ఉండాలి. ఇది ప్రణాళిక అంటే ఏదో ఒక ప్లాన్ వేసి ప్రోగ్రామ్ వేసుకోవడం కాదు. సమయానికి విలువ ఇవ్వాలి, సమయం అనుకున్న సమయానికి అన్నీ చెయ్యాలి, సమయాన్ని గౌరవించాలి, టైంని ఎప్పుడు గౌరవించాలి, విలువ ఇవ్వాలి. దాంతో సరిగ్గా మనం ఆ టైంని టైంకి తగ్గట్టు మనం కూడా మలుచుకొని మనని మనం మార్చుకొని ఆ టైంకి తగ్గట్టు మనం ఉండాలి. అప్పుడు ఆటోమేటిక్గా మనం విజయం సాధిస్తామండి. విజయమే కాదండి, మనం జీవితంలో ఎంతో ఎత్తుకు కూడా ఎదగలుగుతాం. కాబట్టి ఇవన్నీ ఆలోచించి తప్పకుండాను మనం కూడా ఇవన్నీ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇది పెద్దవాళ్ళు చెయ్యొచ్చా, మనం చేయగలమా, ఎవ్వరు ఆలోచించద్దు. విన్న పెద్దవాళ్ళందరూ కూడా అందరం చేయగలం. చెయ్యలేమంటే చేయలేం, చేయగలమంటే చేయగలం. నా నా పాలసీ మొదటి నుంచి అంతేనండి. నేను చాలాసార్లు ఇదే వీడియోలో చెప్పాను మీకు, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మనం చెయ్యగలమని ముందు మన మీద మన నమ్మకం ఏర్పరచుకోవాలి, మన మీద మనకు విశ్వాసం ఉండాలి, మన మనం గౌరవించుకోవాలి, ఆటోమేటిక్గా అన్నీ చేయగలుగుతాం. ఇదండి వాళ్ళు చెప్పాలనుకున్న టాపిక్. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. పదండి పొడుపు కథకి. ఇవాళ పొడుపు కథ ఏంటంటే, ఎర్రటి పండు కానీ దాని మీద ఈగైనా వాళ్ళు ఏంటో అది. మళ్ళీ అడుగుతున్నాను, ఎర్రటి పండు కానీ దాని మీద ఈగైనా వాళ్ళు ఏంటో అది కామెంట్లో పెట్టండి. అలాగే మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye. చాలామంది చూస్తున్నారు, లైకులు చాలా తక్కువ వస్తున్నాయి, కామెంట్స్ ఇంకా తక్కువ వస్తున్నాయి. ప్లీజ్ అవి కూడా చెయ్యండి అందరూ. బాయ్.